రాష్ట్ర ప్రభుత్వ ఉచిత ఇసుక విధానంలో ఎన్టీఆర్ జిల్లా కంచకచర్ల మండలం కిసరా స్టాక్ పాయింట్ వద్ద ప్రభుత్వ నిబంధనలు తుంగలు తొక్కారు ఉచిత ఇసుకను అందినకాడికి దోచుకోవడమే లక్ష్యంగా అధికార పార్టీ నాయకులకు స్టాక్ పాయింట్ అధికారులు సహకరిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి ఇప్పటివరకు కిసరా ఇసుక స్టాక్ పాయింట్ నుంచి దాదాపుగా సుమారు మూడు కోట్ల రూపాయలు అధికార పార్టీ నాయకులు స్టాక్ పాయింట్ అధికారులు అవినీతికి పాల్పడినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి నీలో నిన్నటి బిల్లు ఎవరున్నారో తీసిరండి ఎవరి దగ్గర లేవు బండ్లు మాత్రం ఎన్ని లోపల ఉన్నాయి కాదు నిన్నటి బిల్లులు ఉన్నాయి చెప్పు నిన్నటి బిల్లులు తీసురండి ఏ రోజు బిల్లులు ఆ రోజు పోయమన్నా అండి ఇక్కడ ఒక యాభై బండ్లు పోయి ఈ రోజు ఒకటి రోజు సాయం వరకు ఆ యాభై బండ్లు వరకే టోకెన్లు రాయమన్నాము ఆ యాభై బండ్లు పోయమన్నాము కొంత కొంత టోకెన్లు ఎందుకు రాస్తున్నారు కాదండి టాప్ ట బాటం అందరూ దీని మీదే పని చేస్తుంటే జనం యోగపడుతుంటే చూస్తా కూర్చుంటే ఇప్పుడు వాళ్ళందరూ జనం కాదా కాదండి వీళ్ళందరూ జనం కాదా వీళ్ళందరూ మరి వీళ్ళందరూ బళ్ళు పెట్టి కూర్చుని ఉంటే వీళ్ళేం చూస్తా కూర్చుంటారు అక్కడ వచ్చేసి బలవంతుడు దోసుకెళ్తా ఉంటుంది అదేనా అది ఇష్టం అదేనా ఎంత దరిద్ర పేరు వచ్చింది ఈ నందిగమ్ ఇప్పుడు తెలుసా ఇక్కడ మీరు చేస్తే పనికి ఎంత దరిద్ర పేరు వచ్చిందో తెలుసా రాష్ట్రంలో ఎక్కడా లేనంత పేరు ఈ కేసుల్లోనే దరిద్ర పేరు వచ్చింది ఎందుకు అలా చేస్తాం ఏ అంత అవసరం ఏముంది వరుసగా వచ్చి పోసుకుంటే వంద బండ్లు రెండు వందల బళ్ళు పోస్తారు డెబ్బై బళ్ళు పోయలేకపోతున్నారు ఇక్కడ ఇదిపోతాం అవును మీరు ఎందుకు రాణిస్తున్నారు లోపలికి పోతాను అక్కడ లోపలికి ఇన్వాయిస్ ఈ ఇన్వాయిస్ ఉన్న వరకే లోపలికి రాణిస్తామన్నా అది అది కూడా ఏమైంది అంటే నేను అటువంటి పోయి అయిపోయి జీ జీరో అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోజు వాళ్ళు రావాలి ఎందుకు రాణిస్తాను ఈ రోజు మీరేనా మీరు చేయలేదు